ఇంక ఇప్పుడు కొత్తగా హైడ్రా ఒకటి వచ్చిందండి హైదరాబాద్లో.
అవునండి,
దానిపై మీ అభిప్రాయం ఏంటి సార్? అవి మీకు జ్వరం చూ చూశారు కదా,
ఇదివరకే చాలా ఆలస్యమైందండి, అంతే.
ఇది ఆలస్యం ఏందంటారు ఇప్పుడు?
ఎందుకంటే ఇప్పుడు భూమిపైన ఉన్న జల వనరులు, నీరు అదేనండి. నలభై లక్షల సంవత్సరాలు లేదా అంతకంటే ముందు భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా వన్ పర్సెంట్ తగ్గిందండి భూమిపైన ఉన్న నీటి నిల్వలు, అంతే. అదే నీరు. కానీ ఇవాళ జల ప్రళయం వస్తుంది. గత పదకొండు పన్నెండేళ్లగా రెండు వందల పదిలో జమ్మూ కాశ్మీర్తో మొదలెట్టి ప్రతి సంవత్సరం చెన్నై, బెంగళూరు, ముంబై, ఉత్తరాంచల్ ఇలా ఒక్కొక్క నగరం విపరీతంగా లాసెస్ గురవుతుంది. కారణం ఏంటి? పర్యావరణానికి సంబంధించిన బేసిక్ థింగ్స్ మనం అమలు చేయకపోవడమే. చెరువులు ఆక్రమించేస్తే నీరు ఇంటిలోకి వస్తుంది, ఇల్లే చెరువు అయిపోతుంది, దాన్ని కొంప కొల్లేరు కావడం అని అన్నారు.
అది అవును అవును, కొ- అది కొంపు కొలేరంటే ఇదే.
ఇదే కొల్లేటిని మనం ఆక్యుపై చేస్తే కొంపే కొల్లేరు అయిపోతుంది. ఇక నష్టం, ఈ నష్టాన్ని ఎవరినైనా ఆర్చగలరా, తీర్చగలరా? జనాలు చనిపోతున్నారు, ఆస్తుల నష్టం, పని దినాల నష్టం. కాబట్టి ఎస్, జనాభా పెరుగుతోంది, అభివృద్ధి పేరుతో కొంత బహుశా గతంతో పోలిస్తే కాస్త వేరియేషన్ ఉండాలి, కానీ బేసిక్స్ మర్చిపోకూడదు. సరే, దాంట్లో హైడ్రాకు సంబంధించి ఇదివరకే పర్మిషన్ ఎలా ఇచ్చారు, అవన్నీ అంశాలంటే నేను దాన్ని కాదనట్లేదు. కానీ బేసిక్గా మనం పర్యావరణ పరిరక్షణ, ముఖ్యంగా ఈ చెరువులు, ఈ యొక్క జలవనరులు, వాటికి సంబంధించి కొన్ని ఖచ్చితమైన చర్యలు తీసుకోకపోతే మానవాళి మనుగడకే ముప్పు వాటిల్లుతుంది. రాబోయే రోజుల్లో జల ప్రళయ జల ప్రళయాలు ఈ జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో మరింత దారుణంగా ఉండే ప్రమాదం ఉంది.
అంటే ఇప్పుడు ఒకవేళ అంటే ఆ నిర్మాణం కూల్చేస్తున్నారు హైదరాబాద్, అదే హైదరాబాద్ వాళ్ళు కూల్చేస్తున్నారు. అదే ఒకవేళ అక్కడ కానీ కాలేజీలు కానీ స్కూల్స్ కానీ మెడికల్ యూనివర్సిటీలు కానీ కాలేజీలు ఉన్నాయనుకోండి, దాన్ని ఏం చేయమంటారు? ఒకవేళ ఆక్యుపై చేసుకుని ఉంటే ఇప్పుడు ఎన్కన్వెన్షన్ కొట్టేశారు, అది అది ఎంటర్టైన్మెంట్ కాబట్టి ఇది కాబట్టి ఇంకోటి మరి స్కూల్స్
దానిపైన అది వరకు చెప్పారండి, ఈ విద్యా సంవత్సరం వరకు వెసులుబాటు ఇస్తాం, వచ్చే విద్యా సంవత్సరానికి మేము దాన్ని దానిపై చర్య చర్యలు తీసుకుంటున్నాం అన్నారు అంటున్నారు.
కంటిన్యూ.
రాజకీయంగా ప్రభుత్వాలపైన ఒత్తిడులు ఉంటే ప్రభుత్వం పైన ఒత్తిడి ఉంటుంది, కానీ ప్రజలు దీన్ని సపోర్ట్ చేయాలి. దీని ఒక రాజకీయ అజెండాగా తీసుకోకుండా మన బాగు కోసం, ఎందుకంటే ఇలాంటి అజెండాలు రాజకీయ పార్టీలు ముందుకు రావండి. దీనివల్ల మెచ్చేవాళ్ళు తక్కువ, నష్టపోయేవాళ్ళు, విమర్శించేవాళ్ళు ఎక్కువ. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎస్, ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చి ఉంటే, లోన్ తీసి అందులో జనాలు చేరిపోయి ఉంటే, పదేళ్ల ఇరవై ఏళ్ల తర్వాత కూలగొట్టడం, ఇవన్నీ కూడా చర్చించుకోవాలి.
అవునండి.
అవసరమైతే ఆ విధంగా నష్టపోయే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి ప్రభుత్వం. కానీ బేసిక్గా ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఏంటంటే చెరువు లోపల చెరువు లోపల నీళ్ళు ఇల్లు కట్టడం ఏంటండి? అట్లీస్ట్ బఫర్ జోన్ అయినా కాసేపు ఆలోచించవచ్చు. ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే చెరువులో నీళ్లు నిండితే వర్షాకాలంలో ఎక్కడ దాకా నీళ్లు వస్తుందో అక్కడ, అంటే చెరువులో ఇల్లు కట్టావు, చెరువులో థియేటర్ కట్టావు, చెరువులో కాలేజీ కట్టావు, ఇదేంటిది? మరి నీళ్ళు ఎక్కడ పోవాలి? అంతే కదండి.
అసలు ఎలా ఇచ్చారు పర్మిషన్? అదే అర్థం అవ్వట్లేదు సార్ అందరికీ.
అవినీతి అండి. ప్ర ప్రభుత్వాలు ఏంటంటే పొలిటికల్ పార్టీస్ మధ్య ఈ పోటాపోటీ పెరిగిపోయిందండి, నువ్వా నేనా అనేసి. ఒకప్పుడైతే ఐదేళ్ల తర్వాత, అంటే ఎన్నికలకు ఆరు నెలల ముందు నుంచి ఎలక్షన్ డ్రామాలు మొదలయ్యేది. ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు నుంచి మళ్ళీ ఐదేళ్ల తర్వాత వచ్చే ఎలక్షన్స్కి ఈ ఈ స్టంట్స్ డ్రామాలు మొదలైపోతున్నాయి. ఎలాగైనా ప్ర ప్రజలను ఆకట్టుకోవాలి. ఎమ్మెల్యేగా గెలవాలంటే వంద కోట్లు, ఎంపీగా గెలవాలంటే రెండు వందలు మూడు వందల కోట్లు. డబ్బు రావాలంటే ఎలాగా? చెరువుని ఆక్రమించాలి, ప్లాట్లు వేయాలి, లేదా ఆక్రమించిన వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వాలి, అడ్డగోలుగా డబ్బులు సంపాదించాలి, కొండలను తవ్వేయాలి, ఇసుకని రవాణా చేయాలి. డబ్బులు మరి ఎక్కడి నుంచి వస్తాయండి?
మైనింగ్ ఒకటి,
కాబట్టి ఒక విధంగా దీనికి ప్రజలే ఇండైరెక్ట్గా కారకులు. ఎక్కడో ఒక చోట బ్రేక్ ఇది పడకపోతే అందరూ కలిసి మునిగిపోతామండి మనం. ఇప్పుడు విజయవాడలో సుమారు ఇరవై ముప్పై శాతం ఎలా నష్టపోయిందో చూసాం. ఇప్పుడు మనం ఈ షో రికార్డు చేస్తున్నప్పటికీ ఏలూరు ప్రాంతంలో అదే పరిస్థితి ఉంది.
బుడమేరు ఒకటి, బుడమేరు, ఏలూరు, ఏలూరు
అవునండి, లాస్ట్ ఇయరు షిమ్లా, కులు, మనాలి, హిమాచల్ ప్రదేశ్ దడదడలాడిపోయిందండి. ఈసారి కూడా అలాంటి ప్రళయమే వస్తుందన్న సూచనలు వాతావరణ శాఖ నుంచి వినవస్తోంది. ఇక రాబోయే రోజుల్లో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ముఖ్యంగా లోతట్టు ప్రాంత ప్రజలు, సముద్ర మట్టానికి ఒక స్థాయి కంటే తక్కువ ఉన్న వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతకాల్సిన పరిస్థితి వచ్చిందండి. రోడ్డు పైకి వస్తే ఉన్నట్టుండి ఏ కట్ట తెగి ఏ హైవే మునిగిపోతుందో, ఏ ప్రవాహం ఎటుపోతుందో, నువ్వు శ్రీకాకుళం నుంచి హైదరాబాద్కి రావాలని బయలుదేరితే వస్తావో లేదా దారి మధ్యలో ఎక్కడైనా ఒక ఇరుకుపో ఇరుకుపోవడం కాదండి, ఈ చెరువు లేదా ఇంకోటి బుడమేరు ఇట్లాంటి పొంగి ఇరిగి ఆనకట్ట తెగి మొత్తం పాపం ఒక యువ సైంటిస్టు ఆమె చనిపోయింది.
ఇరుక్కుపోతావు,
మరి ఇవన్నీ ఎవరండి రెస్పాన్సిబుల్? కాబట్టి ఇది అందరికీ సంబంధించిన విషయం. మనం ఇలాంటి విషయాల్లో చాలా నిక్కచ్చిగా ఉండాల్సిన అవసరం ఉంది సమాజం కోసం.
అంటే రేవంత్ రెడ్డి గారికి అయినా మరి బ్యాడ్ నేమ్ వస్తుందంటారా? అంటే రాజకీయంగా
కొంత నాకు నేను రాజకీయంగా ఎక్కువ కామెంట్ చేయను కానీ అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఆయనకి దీనివల్ల కొంత మంచి పేరు వస్తుంది.
మంచి పేరు వస్తుందంటారా?
ప్రజల్లో, సాధారణ ప్రజల్లో ఒక హీరోయిజం అన్నట్టు ఇది వస్తుంది. డెఫినెట్గా ఒత్తిళ్ళు ఉంటాయి. నష్టపోయిన వాళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్షియల్ కాబట్టి ఏదో విధంగా వాళ్ళు దాన్ని తప్పించుకోవడానికి లేదా ఆయన పైన రాజకీయంగా ఇతరత్ర చర్యలు కూడా I mean తీసుకొచ్చే అవకాశం కూడా ఉందండి. వేచి చూడాలి ఆయన దాన్ని ఎలా తట్టుకుంటాడు. ఏ పార్టీ అయినా గెలవాలనుకుంటుందండి. నేను ఓడిపోయినా పర్లేదు అనుకున్న రాజకీయ పార్టీలు ఈరోజు లేవు. ఉన్న అలాంటి పార్టీలు గెలవలేవు.
ఎన్నికల్లో గెలిచే సీన్ ఉండదు. కాబట్టి రాజకీయంగా ఆయనకి ఇది కలిసి వస్తుందా లేదా ఆత్మహత్య సదృశ్యం అవుతుందా కాలమే చెప్పాలి. కానీ ఇలా జరగాలని కొన్ని నేను చెప్పినట్టుగా మరీ గుడ్డిగా వెళ్ళి కూలగొట్టడం కాకుండా అవసరమైతే కొంతమందికి నష్టపరిహారం ప్రభుత్వం తప్పు ఉన్నప్పుడు ఇచ్చైనా ఇది చేయాలని ప్రగాఢంగా నమ్మేవాళ్ళని నేను.